కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తా pranahita chevella project పైలాన్ వద్ద జిల్లా కిసాన్ సెల్ ఉపాధ్యక్షుడు Lingareddy Bignoor committee market committee chairman Raju, Kamareddy market committee chairman Lakshmi Rajagoud ఆధ్వర్యంలో షబ్బీర్ అలీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన రైతులు, కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కైలాస్ శ్రీనివాసరావు, గ్రంథాలయ చైర్మన్ చంద్రకాంత్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కైలాస్ శ్రీనివాసరావు మాట్లాడుతూ రైతు కళ్లల్లో ఆనందమే షబ్బీర్ అలీ లక్ష్యమన్నారు. నా జీవిత కాలపు చిరకాల కోరిక ప్రాణహిత చేవెళ్ల కాళేశ్వరం ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ప్యాకేజీ ద్వారా జిల్లాలో సాగునీరు అందించేందుకు చివరి శ్వాస వరకు పోరాటం చేస్తేనా దాన్ని పూర్తి చేస్తానంటూ షబ్బీర్ అలీ స్పష్టం చేయడం ఆనందం కలిగించే అంశమన్నారు. దీని ద్వారా జిల్లాకు చెందిన రైతులకు శాశ్వతంగా సాగునీటి పరిష్కారం అందుతుందని, భూసేకరణ తదితర బిల్లుల చెల్లింపు కోసం ఇరవై మూడు కోట్ల రూపాయలు మంజూరు చేయించి రైతాంగానికి తీపి కబురు అందించామని అన్నారు.
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో రెండు వేల ఎనిమిదిలో మరి షబ్బీర్ అలీ గారి చొరవతో మరి ఈ యొక్క pranahita chevella ఒక్క వంద నలభై కోట్లతో ప్రారంభించడం జరిగింది. మరి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ప్యాకేజీ మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా నిర్వీర్యం చేసి మరి ఈ యొక్క ప్యాకేజీను పక్కకు పెట్టేయడం జరిగింది. మరి ఒకవేళ అప్పుడే శాంక్షన్ ఉంటే ఈ పాటికి రైతులు ఎంతో ఖుషి ఖుషితో ఉండేవాళ్ళు. మరి దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని చెప్పేసి మరి షబ్బీర్ అలీ గారి మీద ద్వేషంతో ఈ యొక్క పథకాన్ని పక్కకు పెట్టడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వైఎస్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యాన మరి మహేష్ కుమార్ అన్న గారి చొరవతో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ద్వారా మరి ఈరోజు ఈ యొక్క ప్యాకేజు ఇరవై మూడు కోట్ల చీలికతో మరి ఈ యొక్క దీన్ని మళ్ళీ పునర్ ప్రారంభించినందుకు మరి పూర్తిగా షబ్బీర్ అలీ గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.